హృదయస్థం అంటే ఏంటి అంటే మనము నేర్చుకున్న నామము మన గుండెని స్పందింపజేయాలి. ఇప్పుడు మన ప్రాణం ఎలాగా ప్రాణం ఆడుతుందంటే ఏంటి? లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది కదా. అదే ఇప్పుడు లలిత చదువుతున్నప్పుడు అమ్మ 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 అనేటువంటి ఆ స్పందన హృదయంలో కలగాలి. ఆ నామము గుండె చప్పుడుగా మారాలి, హృదయస్థం. అప్పుడు ఎలా మారుతుందండి అని అంటే దానికి రెండు ప్రధానమైన కారణాలు. ఒకటి, మనము చెప్పే నామం పట్ల సరైన ఉచ్చారణ, స్పష్టమైనటువంటి ఆ స్వరస్థానాల్ని మనం పట్టుకోవాలి. స్వరస్థానం అంటే కా అంటే కా అనాలి, ఖా అంటే ఖా అనాలి. ఎలా ఉండాలి? ఆ గాత్ర నుంచి ధ్యానం చేస్తున్నట్టు స్వరం రావాలి. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఇది గాత్ర ధర్మాన్ని సూచిస్తుంది. కాబట్టి స్వరము స్ప స్పష్టంగా ఉండాలి, గాత్రములో కూడా ధ్యానం ఉండాలి. గాత్రంలో రాగము భావము అన్నీ కూడా చాలా గొప్పవి, దాన్ని మెడిటేట్ చేయగలగాలి.